ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మ జీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభా బయోటెక్ వాళ్ళు రచించిన సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే పుస్తకం ప్రతిభా బయోటెక్ వారు ప్రింట్ చేయటం జరిగింది. ప్రతిభా బయోటెక్ వారి పుస్తకంలో వ్యవసాయం అంటే ఏంది, మొక్కకి కావాల్సినవి ఏంటి, ప్రకృతి నుంచి మొక్క ఏం తీసుకుంటుంది, మనం ఏమి ఇస్తున్నాము అనే దాని మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా ఈ పుస్తకం ఉంటుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. గత వారం పది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. దాంతోపాటు వరదలు విపరీతమైన స్థాయికి మించిన వర్షం పడటం వల్ల రోజుల తరబడి పంటలు, అది ఏ పంట అయినా కానీ నీళ్లలో మునిగి ఉండటము, తర్వాత కోతకి కొట్టుకుపోవటము, పడిపోవటము, మురిగిపోవటము, ఇలాంటి సమస్యలన్నీ ఫేస్ చేస్తున్నారు. ఈ వారం పది రోజుల నుంచి కూడా ఎండ సూర్యరశ్మి అనేది మొక్కలకి అందట్లేదు. తద్వారా వచ్చే ప్రతికూల పరిస్థితుల్ని మనం ఎలా, ఆ పరిస్థితుల నుండి మొక్కని ఎలా కాపాడుకోవాలనే దాని మీద ఈరోజు చర్చిద్దాం. ఇప్పుడు వారం పది రోజుల నుంచి పడ్డ వర్షం వలన భూమిలో పర్యావరణంలో జరుగుతున్న మార్పుల గురించి ఒక చిన్న బొమ్మ ద్వారా వివరి వివరించుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా రోజువారీ క్రియ ఎలా ఉంటుందంటే, ఇది భూమి పైపొర, భూమి లోపల మట్టి రేణువుల మధ్య ఇలా ప్రతి మట్టి రేణువుకు మధ్య కాస్త కూస్త గ్యాప్ ఉంటుంది. అలా భూమి మొత్తం ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఈ పై లేయర్లో మూడించుల మూడించుల లేయరు, ఇది భూమి పైపొర అనుకోండి. ఇది కోకటి వేరు, పిల్ల వేర్లు, ఇది కాండము, మొక్క, ఇది సూర్యరశ్మి. అయితే రోజువారీ ఈ క్రియ ఎలా జరుగుతుందంటే, సూర్యుడి నుంచి వెలుతురు అంటే వేడిని తీసుకొని ఈ చెట్టు యొక్క పత్రహరితాలు అంటే ఆకుల ద్వారా, పత్రహరిత గ్రంథుల ద్వారా సూర్యరశ్మిని తీసుకొని కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలను తయారు చేసుకొని వేరు వ్యవస్థకు పంపించి వేరు వ్యవస్థని బలోపేతం చేసి వేరు వ్యవస్థల ద్వారా ఆ పిండి పదార్థాలు కిందకు వచ్చి ఇక్కడ వేరు వ్యవస్థ నుంచి వచ్చిన మూలకాలని మళ్ళా మొక్క పైకి పంపించుకుంటూ ఉంటుంది. ఇలా జరిగేటప్పుడు ఈ వేరు వ్యవస్థ పైనుంచి వస్తువుల్ని కిందికి తీసుకొచ్చి కింది నుంచి వస్తువుల్ని పైకి పంపించే ఈ వ్యవస్థ లోపల ఈ మట్టి రేణువుల మధ్య ఉన్న గ్యాప్లో ఆక్సిడేషన్ క్రియ అనేది జరిగిద్ది. అంటే గాలిలో ఉన్న ఆక్సిజన్ని భూమి సేకరించింది. ఈ ఈ మట్టి రేణువుల మధ్య ఉన్న దూరం వల్ల ఆక్సిడేషన్ క్రియ అనేది ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా జరిగే ప్రక్రియ. అయితే ఈ ఈ వర్షాలు ఇక్కడ ఏమైంది, సూర్యుడి నుంచి వచ్చే వేడితోటి ఇక్కడ పత్రహరిత గ్రంథుల ద్వారా ఫుడ్ తయారు చేసుకుంటుంది, దాన్ని రూట్ వ్యవస్థకు పంపిస్తుంది. భూమిలో దొరికే మూలకాలని మళ్ళా కాండం ద్వారా ఆకులకు పంపిస్తుంది. టూ ఇన్ వన్, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఈ చర్య జరుగుతుంది. అయితే ఇక్కడ రెండు సమస్యలు మొక్క ఎదుర్కొంటుంది. ఇక్కడ సూర్యుడి నుంచి ఈ వారం రోజులుగా ఎండ లేకపోవటం వల్ల ఈ మొక్క పత్రహరితం తయారు చేసుకోలేకపోయింది. తర్వాత భూమిలో భూమి పైన విపరీతంగా వర్షం పడటం వల్ల ఈ మట్టి రేణువుల మధ్య గ్యాపుల లోపల నీరు చేరి ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ని భూమి లోపలికి పోయే పరిస్థితి చేయలేదు. ఇక్కడ సూర్యరశ్మి లేకపోవటం వల్ల ఆకు పత్రహరితం తయారు చేసుకోలేకపోతుంది. అధిక వర్షాలు కంటిన్యూస్గా వర్షాలు పడటం వల్ల ఇక్కడ ఈ మట్టి రేణువుల మధ్య గ్యాపులు మొత్తం నీరు నిండిపోయి ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ని భూమి లోపలికి తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మొక్క నీరసించిపోయి చిన్న చిన్నగా ఈ ఈ ఎప్పుడైతే ఈ వాటర్ లెవెల్స్ ఈ విధంగా పై లేయర్లో నిండిపోయినాయో ఈ కింద ఉన్న సూక్ష్మ జీవులు మూడించుల్లో ఉండే శ్వాస తీసుకునే సూక్ష్మ జీవులకి ఇబ్బంది అయ్యి అవి కరెక్ట్గా వర్క్ చేయలేకపోతున్నాయి. తద్వారా బ్యాడ్ ఎక్కడైతే శ్వాస తీసుకొని సూక్ష్మ జీవులు ఏవైతే ఉన్నాయో అవి ఈ లేయర్ పైన ఆక్యుపై చేసి ఈ వేరు వ్యవస్థలో ఉన్న ఆల్రెడీ మొక్క నుంచి వచ్చే గ్లూకోజ్ని తీసుకొని అవి వాటి డెవలప్మెంట్ చేసుకొని వేరు కుళ్ళు, నారు కుళ్ళు ఇలాంటివి బూజు తెగుళ్ళు వచ్చే అవకాశం విస్తృతంగా ఉంది. అయితే ఈ ఏడెనిమిది రోజుల వల్ల ఇది ఆటోమేటిక్గా ఇప్పుడు నిన్న మొన్న పెట్టిన మిరప తోటలు కానీ, ఒక తొంభై రోజులు ఎనభై రోజులు పెద్దగా అయిపోయిన పత్తి చేలు కానీ అన్ని పంటల్లోనూ సమస్య ఉంటుంది. ఈ పంట ఆ పంట అనే లేదు, అన్ని పంటల్లోనూ సమస్య ఈ సమస్య ఉంటుంది. అయితే ఈ సమస్యని ఇమీడియట్గా మనం కవర్ చేసుకోవాలంటే రెండు రకాల పనులు చేయాలి. ప్రధానంగా భూమి నుంచి ఇచ్చే పని ఎక్కువ చేయాలి, పైన పిచికారీలు కూడా ఒకటి రెండు పిచికారీలు చేసుకోవాలి. ప్రధానంగా భూమిని ఈవెన్ నువ్వు పైన పిచికారీ ఇచ్చి దానికి కావాల్సిన ఫుడ్ని ఇచ్చి గ్రోత్ ప్రమోటర్స్ కానీ లేకపోతే ప్రధాన పోషకాలు కానీ సూక్ష్మ పోషకాలు కానీ వాటికి ఇచ్చి దీన్ని బతికిచ్చినా ఈ భూమి లోపల ఫంగస్ అయితే బూజు తెగుళ్ళు ఆశించి వేరు వ్యవస్థను దెబ్బతీస్తాయో ఇది గనక నువ్వు కంట్రోల్ చేయకపోతే ఈ పని మొత్తం సున్నా. వారం పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నువ్వు పైన మందులు కొడతా ఉంటావు. ఈ వేరు వ్యవస్థ సహకరించకపోవటం వల్ల ఆల్రెడీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఈ వేరు వ్యవస్థకి అటాక్ కావటం వల్ల నువ్వు ఎప్పుడైతే పైన స్ప్రేయింగ్ చేస్తావో ఆ నాలుగు రోజులు బాగుండట్టు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా ఎప్పటికాలు ఇట్టిట్టే అన్నట్టు మళ్ళా నేల కొరుకుతూ ఉంటుంది. అలా నువ్వు ఎన్నిసార్లు పైన పిచికారీలు చేసినా ఈ మొక్కని బతికించటం కష్టం. కాబట్టి భూమికి భూమి లోపల ఉన్న వేరు వ్యవస్థని పునరుద్ధరించుకున్నట్లయితే పోయిన వేర్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వేర్లు పోయినప్పటికీ కొత్త వేర్లు పుట్టించే మొక్క ఎప్పుడూ కూడా చనిపోయే పరిస్థితి వచ్చేటప్పుడు సర్వైవ్నెస్ కోసం, అది బతకటం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కూకటి వేర్లు తర్వాత ఈ పిల్ల వేర్లు ఈ వారం పది రోజులు దెబ్బతిందో, ఈ మొక్క చనిపోయే పరిస్థితి ఏర్పడుతుందో, ఫంగస్లు, హానికర ఫంగస్లు ఈ వేరు వ్యవస్థలో చేరి మొక్కని కుళ్ళబెడుతున్నాయో, అప్పుడు ప్లాంట్ ఏం చేస్తుందంటే ఎక్కడైతే పర్యావరణం నుంచి ఆక్సిజన్ని తీసుకోవటానికి ప్రయత్నిస్తుంది. అది ఎలా చేస్తుందంటే ఇప్పుడు ఈ మట్టి లేయర్ ఏదైతే ఉందో, పై మూడించుల లేయర్ అయితే ఉందో, ఇది ఎండ్ అయిపోయి గాలిలో మొక్క పెరిగే ప్రదేశంలో, భూమి ఎండ్ అయిపోయి గాలిలో పెరిగే ప్రదేశం నుంచి చిన్న చిన్నగా మొక్క ఏం చేస్తుందంటే ఇట్లా సైడ్ వేర్లని ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ప్రాంతం నుంచి వేర్లని ప్రొడ్యూస్ చేస్తుంది. మీరు ఒక వారం పది రోజులు నానిన మొక్కలను కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇది మీకు అర్థమవుతుంది. ఇక్కడి నుంచి భూమి ఎండైన కాడి నుంచి ఇక్కడి నుంచి వేరు వ్యవస్థ గాలిలో ఉన్న ఆక్సిజన్ తీసుకోవటం కోసం, వేరు వ్యవస్థను వృద్ధిపరచడం కోసం ఇక్కడి నుంచి రూట్స్ని డెవలప్ చేస్తూ ఉంటుంది. అది అది బతకటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ప్రయత్నించేటప్పుడు మనము ఈ కొత్తగా వచ్చే రూట్స్ని ఇక ఇది ఇది కంట్రోల్ చేయటం సాధ్యం కాదు. కాబట్టి ఈ కొత్తగా వచ్చే రూట్స్కి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే హానికర ఫంగస్లు, హానికర బ్యాక్టీరియాలు అటాక్ చేసి దీన్ని ఇబ్బంది పెట్టకుండా వీటిని గ్రో అయ్యేదానికి, తర్వాత వీటికి ఫుడ్ అందేదానికి ప్రయత్నించినట్లయితే ఈ రూట్స్ ద్వారా మొక్క బలోపేతమయ్యి నిదానంగా నిదానంగా ఇక్కడున్న మొక్క బతుకుతూ మళ్ళా ఈ కూకటి వేరు, సైడ్ వేరులకి వచ్చిన తెగుళ్ళని కంట్రోల్ చేసుకోవటానికి మొక్క ప్రయత్నిస్తుంది. ప్రయత్నించి నిదానంగా నిదానంగా కాలం గడిచే కొద్దీ ఉష్ణోగ్రత పెరిగినప్పుడు, సూర్యుడు వచ్చినప్పుడు మళ్ళా ఇక్కడ పత్రహరితం తయారు చేసుకుంటూ ఈ చిన్న చిన్నగా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఈ గాలి నుంచి రూట్స్ డెవలప్ చేసుకొని ఇక్కడ మంచి ఫంగస్లను డెవలప్ చేసుకొని ఆ ఫంగస్ల ద్వారా తీసుకున్న బలాన్ని బలంతో కూకటి వేరులో వచ్చిన బ్యాడ్ ఫంగస్ని వాటన్నిటిని తగ్గించడానికి ప్రయత్నించి మళ్ళా వీ ఈ చెడిపోయిన భాగం నుంచి కూడా కొత్త వేరు వ్యవస్థని పునరుద్ధరించుకోవటానికి ప్రయత్నిస్తుంది. అయితే ఇక్కడ జరిగే క్రియలో మనం ఏం చేయాలంటే ఇమీడియట్గా ఈ రూట్ వ్యవస్థ మొత్తాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ కొత్త వేరు వ్యవస్థ ఏదైతే వస్తుందో దాన్ని స్ట్రెంగ్తెన్ చేస్తే ఆటోమేటిక్గా దాని నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కిందికి ఇక్కడ మనం ఇచ్చే ఫంగస్లు కానీ బలాలు కానీ తీసుకొని మొక్క స్ట్రెంగ్త్ అయిపోయి చిన్న చిన్నగా ఈ వేరు వ్యవస్థని అదే బలవర్ధకం చేసుకుంటుంది. ఇలా చేయటానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ ఇది ఇది ఎక్కువ రెండు నుంచి మూడు అప్లికేషన్స్ ఈ పనికి, ఇది చేసుకోవటానికి, ఇది గ్రో కావటానికి రెండు నుంచి మూడు అప్లికేషన్స్ భూమికి మనం చేయాలి. ఈ వారం పది రోజులు పదిహేను రోజుల లోపల పంట మీద ఒకటి నుంచి రెండు అప్లికేషన్స్ చేసుకోవాలి. అయితే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఇలాంటి పరిస్థితి వస్తే కనుక యూరియా డిఏపి అంటే రసాయన వ్యవసాయంలో చేసుకుంటూ ఒకటి రెండు సందర్భాల్లో ఇచ్చేసి భూమికి ఇచ్చేసి ఇక ఒకటేమైనా నాలుగు రోజులకి మూడు రోజులకి మూడు రోజులకి నాలుగు రోజులకి పైన పిచికారీ మందులు చేస్తూనే ఉంటారు. అలా చేయటం వల్ల నువ్వు విపరీతంగా యాక్చువల్లీ ఇది ఆకు నుంచి తీసుకునేది మొక్క ఎదుగుదలకి కావలసిన పదార్థాలు ఈ ఆకుల నుంచి పైన పిచికారీ ద్వారా మొక్క తీసుకొని బతికి బట్ట కట్టేది పది శాతమే. తొంభై శాతం మొక్క బతకాలి, ఈల్డ్ తీసుకోవాలంటే భూమి నుంచి వచ్చే పదార్థాలతోనే తొంభై పర్సెంట్ మొక్క బతకటం కానీ దాని జీవనక్రియని చేయటం ద్వారా కానీ జరిగిద్ది. కాబట్టి ఇక్కడ మనవాళ్ళు ఏం చేస్తారంటే ఒకటి రెండు అప్లికేషన్స్ ఏదో భూమికి ఇచ్చేసి ఇక రోజు రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు పైన మందులు కొడుతుంటారు. దానివల్ల నీకు ఖర్చు పెరగటమే కానీ మొక్క గ్రోత్, మొక్క నిలబడి నీకు అధిక దిగుబడి ఇస్తుంది అనేది వందలో పది ఇరవై మంది రైతులకి, వంద మంది ఇదే అప్లికేషన్ చేస్తే పది ఇరవై మంది రైతులకు మాత్రమే ఆ వ్యవస్థ సహకరించింది. అదే వంద మంది రైతులు ఈ భూమిని సారవంతం చేసుకునే క్రియ ద్వారా చేస్తే వందకి ఎనభై శాతం మంది రైతులు సక్సెస్ అవుతారు. కాబట్టి నేనేం చెబుతున్నానంటే ఈ వేరు వ్యవస్థ ఏదైతే ఆల్రెడీ కుళ్ళిపోయి కుళ్ళిపోయే దశలో ఉందో దీన్ని కంట్రోల్ చేయటం, మాయిశ్చర్ ఇప్పుడు మళ్ళీ ఈ మూడించి లేయర్లో ఉన్న బ్యాక్టీరియాలు రియాక్టివేట్ కావాలి అని అంటే ఎండొచ్చి మళ్ళా నాలుగు రోజులు ఐదు రోజులు గాలి ప్రసరణ జరిగి చేసినప్పుడు మాత్రం మళ్ళీ ఇవి రియాక్టివ్ అవుతాయి. అప్పటి వరకు మొక్క బతకదు. అందుకోసం అని మనం మొక్కని ఇమీడియట్గా రియాక్టివేషన్ మోడ్లోకి తీసుకురావటం కోసం మనం ఏం చేయాలంటే ఒక ఎకరం విస్తీర్ణానికి రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. దాంట్లో రెండు వందల లీటర్లు నీళ్లు తీసుకోవాలి. దానికి బెల్లం రెండు కేజీలు, మజ్జిగ ఐదు లీటర్లు. మజ్జిగ అంటే పులియబెట్టిన మజ్జిగ పది రోజులు ఇరవై రోజులు అంటే ఇప్పుడు అంత టైం ఉండదు. ఫ్రెష్ మజ్జిగ అయినా కానీ ఈరోజు తో తోడేసుకొని రేపు మార్నింగ్ చిలక కొట్టుకొని ఆ మజ్జిగ తీసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ చిలక కొట్టుకొని వెన్న తీసిన మజ్జిగ ఏదైతే ఉందో తీసుకోవచ్చు. అవి ఒక ఐదు లీటర్లు. వేరుశనగ చెక్క ఒక ఐదు కేజీలు. వేరుశనగ చెక్క దొరకలేదు అని అంటే ఏదైనా ఆయిల్ తీసిన చెక్క వాడుకోవచ్చు. కుసుమ చెక్క వాడుకోవచ్చు, సన్ఫ్లవర్ చెక్క వాడుకోవచ్చు, పత్తి చెక్క వాడుకోవచ్చు. ఏదైనా ఆయిల్ తీసిన చెక్క ఏదైనా కానీ ఐదు కేజీలు తీసుకోవాలి. తర్వాత పచ్చి పెండ ఏదైనా ఫ్రెష్గా ఎర్లీ మార్నింగ్ పశువుల పెండ, మేకలు కానీ ఆవులది కానీ గేదెలది కానీ ఏదైనా పచ్చి పెండ ఒక రెండు కేజీలు తీసుకోవాలి. తర్వాత బియ్యం పిండి ఒక ఐదు కేజీలు తీసుకోవాలి. దీనితో పాటు ఇవి వీటన్నిటిని ఆ రెండు వందల లీటర్ నీళ్ళలో వేసి దానికి Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution ఈ నాలుగు రకాలు ఒక్కొక్క లీటరు కలిపి ఇరవై నాలుగు గంటలు ఉండనివ్వాలి, తిప్పాలి.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక ఐదు పది సార్లు తిప్పి ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ పదార్థాల్లో నుంచి ఒక పది శాతం మాత్రమే ఈ బ్యాక్టీరియాల గ్రోత్ కానీ, తర్వాత ఆ లిక్విడ్స్ ఏవైతే మనం ఈ పదార్థాలు వాడామో వీటి నుంచి వచ్చే ఎక్స్ట్రాక్ట్ జస్ట్ ఒక పది శాతం మాత్రమే వచ్చింది. పది శాతం బలమే, అందులో ఇచ్చిన బలం ఒక వంద శాతం ఉంటే అందులో పది శాతమే వచ్చింది. ఆ పది శాతాన్ని ఈ ఈ వాటర్ని ఈ రెండు వందల లీటర్లని నీళ్ళలో ఇవన్నీ వేస్తాం కాబట్టి వీటిని వడపోయాలి. వడపోసి ఆ వాటర్ తీసుకొని మొక్క ముదుళ్ళల్లో పోసుకోవాలి. ఈ వడపోసిన పదార్థంలో మళ్ళా టూ హండ్రెడ్ లీటర్ వాటర్ పోసి మళ్ళా రెండు కేజీలు బెల్లం వేసి మళ్ళా ఐదు లీటర్ల మజ్జిగ కలుపుకోవాలి. అలా నెక్స్ట్ అప్లికేషను ముప్పై ఆరు గంటలు, ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అది ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మొక్కలకి ముదుళ్ళలో మొక్క ముదుళ్ళు మాత్రమే పోయాలి. మొక్క మీద పిచికారీ చేయకూడదు, ముదులు భాగం తడిసేటట్టు పోయాలి. ఈ feeder roots, new feeder roots ఏవైతే కొత్త ఫీడర్ ఫీడర్ రూట్స్ ఏవైతే వస్తున్నాయో మొక్కకి భూమి పైన ఆ ప్రాంతంలో పోయటం ద్వారా ఈ బ్యాక్టీరియాస్ ఈ బలం మొత్తం ఈ ఫీడర్ రూట్స్ తీసుకొని మొక్కని స్ట్రెంగ్తెన్ చేసుకుంటాయి. ఇది ఫస్ట్ అప్లికేషన్ ఇరవై నాలుగు గంటలకు చేయాలి. సేమ్ అదే అప్లికేషన్ని మళ్ళా సేమ్ అప్లికేషన్ని ముప్పై ఆరు గంటలకు ఒకసారి చేయాలి. మళ్ళా సేమ్ అప్లికేషన్ని రెండోసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండు కేజీలు బెల్లం వేయాలి, ఐదు ఐదు లీటర్ల మజ్జిగ కలపాలి. మళ్ళా థర్టీ సిక్స్ అవర్స్ ముప్పై ఆరు గంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ నలభై ఎనిమిది గంటలకి ఒక అప్లికేషన్ చేయాలి. ఇలా ఒక ఐదు నుంచి ఏడు రోజుల లోపల మూడు నుంచి నాలుగు అప్లికేషన్స్ చేసినట్లయితే మళ్ళా ఈ కూకటి వేరు మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి పడి మొక్క తేరుకుంటుంది. ఈ లోపల ఏ రోజైతే మనం భూమికి ఇస్తామో అదే రోజు ఈ కల్చర్లో నుంచి ఇందులో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన దాంట్లో నుంచి two hundred M L twenty litre వాటర్లో కలిపి పంట మీద పిచికారీ చేయాలి. అంటే ఒక ఎకరానికి పది ట్యాంకీలు తైవాన్ స్ప్రేస్ కొడితే రెండు వందల లీటర్లు వాడాలి. రెండు లీటర్ల ఈ లిక్విడ్ తీసుకొని పంట మీద పిచికారీ చేయాలి. నువ్వు భూమికి ఇచ్చిన రోజు లేకపోతే మరుసటి రోజు కానీ, భూమికి ఇచ్చిన రోజు కుదిరితే భూమికి ఇచ్చిన రోజే పంట మీద కూడా పిచికారీ చేయాలి ఈ కాన్సన్ట్రేషన్ ప్రకారం. ఒకవేళ ఆ రోజు కుదరలేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది పిచికారీ చేయాలి. మళ్ళీ ముప్పై ఆరు గంటలకి మళ్ళీ ఇది భూమికి ఇవ్వాలి. మళ్ళా ఆ రోజు కుదిరితే ఈ కాన్సన్ట్రేషన్ ప్రకారం పంట మీద పిచికారీ చేయాలి. కుదరకపోతే మరుసటి రోజు పిచికారీ చేయాలి. మళ్ళా థర్డ్ టైం నలభై ఎనిమిది గంటలు అయిన తర్వాత మళ్ళా భూమికి ఇవ్వాలి. ఆ తర్వాత ఇది ఒకసారి పిచికారీ చేయాలి. ఇలా వారం రోజుల వ్యవధిలో మూడు సార్లు కనుక చేసినట్లయితే ఈ మొక్క బ్రహ్మాండంగా డెవలప్ అయిపోతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి తర్వాత కాసిన కాయ రాలగొట్టడం కానీ పూతలు రాలిపోవటం కానీ వాటన్నిటినీ నివారించిద్ది. మొక్క సస్టైనబుల్ అయ్యి మళ్ళా పంటకి సహకరించిద్ది. ప్రధానంగా కొత్తగా నారు నారుమట్లు నారుమట్ల నుంచి ప్లాంట్ మిరపనారు తిరగనాటిన వాళ్ళకి ఈ సమస్య ప్రధానంగా ఉంటుంది. ఈ సమస్యను కనుక మీరు ఐడెంటిఫై చేసి ఈ పని కనుక చేయకపోతే పైన మందులు కొడితే ఇప్పుడు ఒక పది రోజులకి ఇరవై రోజులకి మొక్క తేజస్సుగా వచ్చినప్పటికీ కూడా అధిక దిగుబడులు సాధించడం సాధ్యం కాదు. దీని ఎఫెక్ట్ తర్వాత తర్వాత కూడా ఉంటుంది. ఇది నేను చెప్పిన విధానం కొత్తగా అనిపించవచ్చు చాలామంది రైతులకి. తొంభై శాతం కెమికల్ వ్యవసాయం చేసే రైతులు కాబట్టి ఇది అంత నాణ్యం అని అనిపించకపోవచ్చు. బట్ అనిపించకపోయినా సమస్య ఉన్నప్పుడు ప్రయత్నించడంలో తప్పులేదు. మీరు మీకున్న నాలెడ్జ్ ఇప్పటి వరకు మీరు వ్యవసాయంలో అనుభవ ఆచరిస్తున్న విధానాలని ఆచరించుకుంటూ ఒక ఎకరం ఏదైనా నీకు నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు నీకు తెలిసిన విధానం ప్రకారం, శాస్త్రవేత్తలు చెప్పిన విధానం ప్రకారం కానీ నీకు తెలిసిన అనుభవంలో ఉన్న విధానాల ప్రకారం చేసుకొని ఒక ఎకరానికి ఈ అప్లికేషన్స్ చేయండి. దానికి దీనికి వ్యత్యాసం చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ ఇది కనుక మీకు సక్సెస్ఫుల్ అని అనిపిస్తే కనుక ఎవ్రీ ఇయర్ ఈ క్రాప్ ప్యాటర్న్లో వచ్చే ఈ సమస్యల్ని ప్రతి సంవత్సరం ఈ వర్షాలు వస్తుంటే ప్రతి సంవత్సరం పంట నష్టపోతుంటావు. ఈ అప్లికేషన్ కనుక ఒకసారి చేసి దీంట్లో సాధ్యాసాధ్యాలు మంచి చెడులు నువ్వు తెలుసుకుంటే జీవితకాలం ఇది ఒక విద్య నీకు. కాబట్టి మన ఛానల్ చూసే రైతులు ఈ విధానాన్ని అవలంబించి ఒక ఎకరం విస్తీర్ణంలో ఇది చేసేదానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా ఇది చేస్తున్నప్పుడు మీరు చేస్తున్న విధానాలకి దీనికి వ్యత్యాసం వచ్చి ఇది ఏదన్నా డౌను అంటే మీరు అనుకున్న స్థాయిలో రిజల్ట్ రానప్పుడు మనం సలహాలు ఇచ్చి దాన్ని రిజల్ట్ కూడా తీసుకురావటం జరిగింది. ఈ వ్యవస్థను ఒకసారి అప్లై చేసి చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.